గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అస్మదు శ్రీ గురుచరణారవిందాభ్యా నమః. సెప్టెంబర్ నెలలో గ్రహ అనుకూలతలు ఏ రకంగా ఉన్నాయి, ఏ ఏ గ్రహం ఏ ఏ సంచారం చేస్తోంది, ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది. ఇందులో భాగంగానే మొట్టమొదటగా రవి కన్యారాశి సంచారం. నవగ్రహాల్లో గ్రహాలకు అధిపతైన రవి కన్యారాశి సంచారం చేయటం. ఈ కన్యారాశి బుధుడు అధిపతి అవటం వల్ల బుధుడికి రవి మిత్రుడు అయినప్పటికీ కూడా కొంతమేర రవి అనుకూలత ఉండి కొన్ని రాసుల వారికి ప్రతికూల యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే కుజ సంచారము తులలో సంచారం చేయటం వల్ల శుక్రుడికి కుజుడు ప్రతికూలం కాబట్టి శత్రురాశిలో కుజ సంచారం చేయటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు, వ్యాపార లావాదేవీల్లో ఇబ్బందులు, భూ సమస్యల్లో ఇబ్బందులు ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే బుధుడు చూసుకున్నట్లయితే బుధుడు కన్యారాశి సంచారం. కన్యారాశ్యాధిపతి బుధుడే స్వక్షేత్రంలో సంచారం చేయడం వల్ల చదువు తెలివితేటల పరంగా బాగా చదవటము, చదువులో మంచి ర్యాంక్స్తో పాస్ అవ్వడము, ఉద్యోగంలో రాణింపు ఇట్లాంటివన్నీ కూడా బుధ అనుకూలత కొన్ని రాసుల వారికి ఉన్నాయి. గురుడు చూసుకున్నట్లయితే మరి గురు అనుకూలత ప్రతికూలంగా ఉంది. కర్కాటక రాశిలో గురు సంచారం చేయడం జరుగుతుంది. కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడైనప్పటికీ గురుబలం అన్ని రాశులకి లేదు, కొన్ని రాశులకు మాత్రమే ఉంది. కాబట్టి గురుబలం ఉన్న రాశులందరూ కూడా చదువు ఉద్యోగాల్లో మంచి రేంజ్లో ఉండడము, గురుబలం లేనటువంటి వారు ప్రతికూల యోగాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్త వహించాలి. మరి శుక్రుడు చూసుకున్నట్లయితే శుక్ర సంచారం ఈ కన్యారాశిలో శుక్ర సంచారం చేయడం జరుగుతుంది. కన్యారాశిలో శుక్రుడు కేతువుతో కలవటం వల్ల, పాపగ్రహంతో కలవటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి వారికి అనుకూలతల కంటే ప్రతికూలతలే ఉన్నాయి. మరి కొన్ని రాశుల వారికి శుక్ర అనుకూలత ఉంది, కొన్ని రాశి వారికి ప్రతికూలత ఖచ్చితంగా ఉంది. ఎందువల్ల అంటే ద్వితీయంలో, చతుర్థంలో, అష్టమంలో, ద్వాదశంలో సంచారం చేసే రాశులకి ప్రతికూల యోగాలు ఉంటాయి కాబట్టి అన్ని రాశులకి శుక్రుడు అనుకూలం కాదు. శత్రువులు కలవటం, శత్రు రాశులు చూడటం ఇట్లాంటివి జరగడం వల్ల ప్రతికూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి శని భగవానుడు సంచారం చూస్తే శని వక్రంలో ఉన్నాడు. ఈ వక్రంలో ఉంటాడు, పాపగ్రహం వక్రిస్తే శుభం చేస్తుంటారు. అయితే ఏలినాడు శని ప్రభావం అధికంగా ఉండటం వల్ల ఈ కొన్ని కొన్ని ఇబ్బందులు, అర్ధాష్టమ శని, ఏలినాడు శని ఇట్లాంటి వల్ల కుంభ, మకర, మీన, మేషరాశుల వారు చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ ఉంటారు. అట్లాగే రాహు చూసుకున్నట్లయితే కుంభ సంచారం చేస్తున్నాడు. మరి కొన్ని రాశుల వారికి రాహు అంటే అధిష్టాన దేవత దుర్గా అమ్మవారు చికాకులు కలిగిస్తాడు. దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఈ పాపగ్రహాలతో కలవటం వల్ల వక్రగ్రహమైన శనిగ్రహం వక్రించి కుంభంలోకి రావటం ఇలాంటి ఇబ్బందులు ఉండటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు అవన్నీ ఉన్నాయి రాహు వల్ల. కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతోంది. మరి మొత్తం మీద చూసుకున్నట్లయితే గ్రహ అనుకూలత ఈ నెలలో 8 రాసుల వారికి అనుకూలంగా ఉంటే 8 రాసుల్లో 5 రాసుల వారికి చాలా బాగుంది, 3 రాసుల వారికి సామాన్యంగా ఉంది, 4 రాసుల వారికి మాత్రం ప్రతికూల యోగాలు ఉన్నాయి. అందువల్ల జాగ్రత్తగా చెప్పినటువంటి రెమెడీలు పాటించి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. నమస్కారం. కుంభరాశి వారికి సెప్టెంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని చెప్పడం జరుగుతోంది.
కుంభరాశి అధిపతి శని వక్రించి జన్మంలో ఉండటము, జన్మరాహు వల్ల ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఏళ్ళనాటి శని ప్రభావం ఈ రాశి మీద ఉంది. అష్టమగ్రహ సంచారం కూడా ప్రతికూలంగా ఉండడం వల్ల ఈ రాశిలో చిన్న చిన్న ఇబ్బందులు పడవలసి వస్తూ ఉంటుంది. ఏ రంగంలో కూడా అనుకూలతలు అయితే లేదు, ప్రతికూలంగా ఉంది. తగు జాగ్రత్త వహించాలి. వృత్తిపరంగా వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే అనుకున్నటువంటి క్రయ విక్రయాలు జరగకపోవటము, లాభాన్ని ఆశిస్తామనుకున్న వాళ్ళు లాభాన్ని ఆర్జించకపోవటం, అట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి. వ్యాపారపరంగా ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్త వహించాలి. వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ ప్రతికూల యోగమే ఉంది, అనుకూలత కంటే కూడా. సంబంధాలు వచ్చినా సెట్ కాకపోవటం, మంచి సంబంధాలు రాకపోవటం, ఇట్లాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. సంతానం గురించి ఎదురు చూసే వారికి నిరాశాజనకంగా ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించడం, ఇబ్బందులు పడుతూ ఉంటారు. రుణ బాధలు పెరుగుతూ ఉంటాయి, తగు జాగ్రత్త వహించాలి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ ప్రతికూల యోగం ఉంది, అనుకూలత కంటే కూడా. అనుకున్నట్టు ఉద్యోగంలో ప్రమోషన్స్ రాకపోవడం, బదిలీలు జరుగుతూ ఉంటాయి. చదువుకునే పిల్లలకి జ్ఞాపక శక్తి కొంచెం తక్కువగా ఉంటుంది, తగు జాగ్రత్త వహించాలి. వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే పంటలు ప్రతికూలంగా ఉన్నాయి. అనుకున్న పంట అనుకున్నటువంటి రీతిలో రాణింపలేకపోవడం, సరైన సమయంలో పంట చేతికి వచ్చే సమయానికి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, తగు జాగ్రత్త వహించాలి. స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారికి స్టాక్ మార్కెట్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, స్టాక్స్ పెరగకపోవటం. రియల్ ఎస్టేట్ రంగంలో క్రయ విక్రయాలు తక్కువగా జరుగుతాయి, అనుకున్నటువంటి లాభాలు రావు, తగు జాగ్రత్త వహించాలి. సినీ పరిశ్రమ చూసుకున్నట్లయితే ఇది కూడా అంతంత మాత్రంగా ఉంది, తగు జాగ్రత్త వహించాలి. అనుకున్న సమయానికి సినిమా రిలీజ్ చేయకపోవడం ద్వారా ధనం ఏమి అధికంగా ఖర్చు అవుతూ ఉంటుంది, అనుకున్న లాభాలు రావు, సినిమా హిట్ కాకపోవటము, ఇబ్బందులు పడుతూ ఉంటారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి అనుకూలతల కంటే కూడా ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు నవగ్రహ ధ్యాన శ్లోకాలు ప్రతినిత్యము 9 సార్లు పారాయణ చేస్తూ నవగ్రహాల చుట్టూ 9 సార్లు ప్రదక్షిణ చేయటం ద్వారా, ఒక శనివారం నాడు నవగ్రహ దానాలు ఇవ్వటం ద్వారా ఖచ్చితంగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి, కుంభరాశి వారికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని చెప్పడం జరిగింది. చెప్పినటువంటి రెమెడీ పాటించి దైవానుగ్రహాన్ని పొంది సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం.